లాస్ట్ వీడియోస్‌లో మీరు అబ్జర్వ్ చేసుంటే డెఫినెట్‌గా నా ఫేస్ మీద చిన్న చిన్న స్పాట్స్ అనేవి కనిపించే ఉంటాయి కదండీ. అవేంటంటే నాకు చిన్న చిన్న పులిపిర్లు అయితే ముందు ఉండేవండి. చాలా ఇయర్స్ నుంచి నాకు ఉన్నాయి, కానీ అప్పుడప్పుడు నేను రిమూవ్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు కూడా వచ్చాయన్నమాట. ఇంట్లోనే ఇదొకటి తెచ్చేసుకొని అప్లై చేసుకుంటున్నాను అనమాట. మనకి ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది ఎలాంటి ప్రమోషనల్ వీడియో అయితే కాదు, మీకు యూస్ఫుల్ అవుతుందని నేను చూపిస్తున్నాను అంతే. ఇది కేవలం మీరు పులిపిర్లు మాత్రమే అప్లై చేయాలి. ఏదైతే పెద్ద పెద్దవి ఏలాడుతూ ఉంటాయో వాటి మీద మీరు అప్లై చేసినట్లయితే ఇది 3-4 డేస్కి మాడిపోవటం అనేది స్టార్ట్ అవుతుంది. నేను అప్లై చేసినప్పుడు అయితే ఆల్మోస్ట్ అన్నిటి ఒకేసారి అప్లై చేశానండి. పెయిన్ఫుల్ అయితే చాలా ఉంటుందన్నమాట. నియర్లీ నాకైతే 1-1.5 అవర్ పెయిన్ఫుల్గా ఉంది. ఎందుకంటే ఆ సరౌండింగ్ ఏరియాస్లో మీకు ఎక్కడ టచ్ అయినా కానీ డెఫినెట్గా మంట అనేది పుడుతుంది, అది పుండులాగా కూడా అయిపోతుంది అనమాట. ఇవన్నీ మనకి మానిపోవటానికి అరౌండ్ 1 వీక్ అయితే పడుతుంది. ఫస్ట్ మీరు ఒకదాని మీద అప్లై చేసి చూడండి, మీకు సెట్ అయింది అనుకుంటే మాత్రమే నేను రెండో దానికి అప్లై చేయండి. నేను ఆల్రెడీ ఇదివరకు అప్లై చేస్తున్నా కాబట్టి నేను అందుకే ఒకేసారి అన్నిటికీ అప్లై చేసి పెట్టున్నాను. నేను కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేస్తానండి, అంటే బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉంది అనేది. స్కిన్ మీద అతుక్కున్న వాటికైతే మీరు ట్రై చేయకపోవడమే మంచిది, ఎందుకంటే పక్కన స్కిన్ కూడా బర్న్ అవుతుందండి. ఎందుకంటే దాన్ని కూడా చిన్న పుండులాగా ఫామ్ అవుతుంది. దీని మీద మనకి మాన్యువల్ కూడా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మీరు ఒకసారి చెక్ చేసి మీరు యూజ్ చేయొచ్చా లేదా అని కూడా ఒకసారి తెలుసుకొని వాడండి.
మీ స్కిన్కి ఇవి సెట్ అవుతాయి అనుకుంటే మాత్రమే వాడండి, లేకపోతే వాడనే వాడొద్దు. బాయ్.